మీకు ఉత్తరమో లేక మనీ ఆర్డర్ వచ్చిందనుకోండి, ఎవరు తెచ్చిస్తారు అని అడిగితే మీరేం చెప్తారు? టక్కున మీ నోటి నుండి వచ్చే సమాధానం పోస్ట్ మ్యాన్ అనే కదా. కానీ అందరికీ పోస్టులు అందించే ఆ పోస్ట్ మ్యాన్కి మాత్రం ఉత్తరం వస్తే ఇచ్చేందుకు ఎవరూ సాహసించడం లేదట. ఎందుకు అని అంటే ఆ ఊరికి వెళ్ళాలంటే సుమారు రెండు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలట. ఓస్, రెండు కిలోమీటర్ల దూరమేనా, దీనికైనా ఎంత అంటే ఆ దూరమే, కానీ చుట్టూ పొలాలు పొదలు దాటుకుంటూ పాములు పురుగులు మధ్య ఆ ఊరికి పొలం గట్లపై వెళ్ళి రావాలి. అవునా, ఇంతకీ అది ఊరేనా అంటే ఎస్, ఒకప్పుడు ఊరే, కానీ ఇప్పుడు వల్లకాడును తలపిస్తోంది ఆ ఊరు. కన్న తల్లిని ఉన్న ఊరిని వదిలి వెళ్ళలేక ఐదు వందల మందికి పైగా మెసిలే ఆ ఊరిలో ఇప్పుడు ఒకే ఒక్క కుటుంబం నివసిస్తోంది. ఏళ్ల తరబడి ఆ ఊరిలో ఆ ఇద్దరే సహజీవనం చేస్తున్నారు. కనీసం క్షేమ సమాచారం కనుక్కునేందుకు కానీ ఒక మాట మంతి ఆడేందుకు కానీ వారికి ఎవరూ కనిపించరు. ఒక్కొక్కరిగా ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇంతకీ ఆ ఊరిలో దెయ్యమో దేవరో ఏమైనా ఉన్నాయా అంటే అవి లేవు. కేవలం మౌలిక వసతులు కల్పించకపోవడంతో ఎవరికి వారు తమ జీవనోపాధులు వెతుక్కుంటూ ఇప్పుడు ఆ పల్లెటూరిని పాడుపడ్డ ఊరు క్రింద మార్చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలో ఉన్న KARNALAPETA గ్రామం. ఇది ఒకప్పుడు సుమారు ఐదు వందలకు మందికి పైగా జీవిస్తూ కళకళలాడే గ్రామం. దశాబ్దాలుగా ఊరికి ఎటువంటి మౌలిక వసతులు కల్పించకపోవడంతో జీవనోపాధిని వెతుక్కుంటూ వేరు వేరు గ్రామాలకు తరలి వెళ్లిపోయారు అక్కడి కుటుంబాలు. అక్కడ నివసించిన కుటుంబాలలో వ్యక్తులు జిల్లా కలెక్టర్, డిఎస్పి, కేజీహెచ్ డైరెక్టర్లుగా ఉన్నత పొజిషన్లో ఉండి కూడా ఊరిని పట్టించుకునే నాదుడే లేక పల్లె కన్నీరు పెడుతుందనే చెప్పాలి. ఇప్పుడు అక్కడ కేవలం రాజమహంతి జగదీశ్వరరావు దంపతులు మాత్రమే జీవిస్తున్నారు. పోస్ట్ మ్యాన్ క్రింద ఉద్యోగం చేస్తూ వాళ్లకున్న కొద్దిపాటి వ్యవసాయం చేసుకుంటున్నారు. అందరూ జీవనోపాధిని వెతుక్కుంటూ ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోయినా వారు మాత్రం కన్న తల్లి ఉన్న ఊరు అంటూ అక్కడే ఉండిపోయారు. రాజకీయ నాయకులకి తమ ఊరి కోసం ఎన్నోసార్లు మెరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకునేవారు కాదట. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం రహదారి నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన శిలాఫలకం మాత్రం అక్కడ దర్శనమిస్తోంది.
తర్వాత ప్రభుత్వం మారినా వారి తలరాత అలానే ఉండిపోయిందట. దానికి రోజు పూలదండలు వేసి మొక్కుతున్నానంటూ రాజకీయ నాయకులకు మొక్కినా ఫలితం లేదంటూ వాపోతున్నారు ఆ గ్రామానికి ఒక్కడైన జగదీశ్వరరావు.
నా పేరు జగదీశ్వరరావు అండి. మా ఇంట్లో నేనున్న మా మిస్సెస్ రాజమండ్రి సర్వని ఉంటామండి ఈ ఊర్లో. ఈ ఊర్లో అయితే ఒక ప్రస్తుతానికైతే ఇరవై ఇళ్ళు ఉన్నాయి. కానీ ఊర్లో ఎవరో అదే ఇళ్ళల్లో ఎవరో ఉండరండి. ఏ పండుగలకో పబ్బాలకో లేకపోతే ఏదో ఫంక్షన్లు అయితే వస్తుంటారు, వెళ్ళిపోతుంటారండి. మేము ప్రస్తుతానికైతే మేమిద్దరమే ఉన్నామండి KARNALAPETA గ్రామంలో. మంగళ తల్లి, దుర్గాదేవి, కనకదుర్గమ్మ ప్రతి శ్రీరామనవమి ఏ రోజు పడినా ఆ రోజు వస్తారు. మా ఊర్లో అమ్మ తల్లి కూడా ఉంది, అది కూడా పాడుపడిపోయి ఉంది. మరి ఎవరు పట్టించుకోక మేము ఏదో ఇక్కడ ఉన్నంత వరకు ఆ దేవుళ్ళకి కూడా సేవ చేసుకొని, మరి ఏ ప్రభుత్వం వచ్చినా మా ఊరికి, మా ఊరికనే కాదు, మా ఊరికి దండలక్ష్మీపురం నుంచి మా ఊరికి రహదారి అయితే రైతులకు కూడా పనికి వస్తుందండి. ఆ గ్రామానికి అనుసరించి ఉన్న పొలాలకు కూడా అది పనికి వస్తుంది కదా రైతులకు అనేసి వేసారండి. అదే అది శంకుస్థాపన చేశారు. కానీ మరి ఏం కారణం కానీ అది ఆగిపోయిందండి. మరి ఒకే కుటుంబం రెండు ఓట్లు అంటే మరి వాళ్ళకి సరిగ్గా స్పందించలేదండి. మా ఊరు ఎవరు రారండి. ఒక ప్రెసిడెంట్ ఎలక్షన్లు అయితే వస్తారు, mla ఎంపీ ఎలక్షన్కి ఎవరు రారండి. మరి అదేనే చూసుకుందాము అనేసి దండ వేసుకుంటానండి. అది ఒక సంతృప్తి అండి. ఎప్పటికైనా మా గ్రామానికి అదే మా రైతులకి పనికొచ్చి మరి మా గ్రామానికి కూడా పనికి వస్తుందని అప్పుడప్పుడు దండ వేస్తుంటానండి. ఏ సీజన్లో దొరికిన పువ్వులు అది వేస్తుంటానండి. ఎందుకు ఆ ఊరికి ఎందుకు రోడ్డు అన్నారు కానీ ఆ పక్కన వాళ్ళకి కూడా ఇక్కడ పొలాలు ఉన్నాయి, వాళ్ళకి కూడా అవసరం. కానీ వాళ్ళు కూడా ఏదో మాకెందుకులే అని అంటే ఎవరో కల్పించారు కదా, వాళ్ళు ఏదో దౌర్జన్యంగా ఏదో చేస్తారు అనుకుని వాళ్ళు కూడా జ జడిసి ఆ రైతులు కూడా ఎవరు చెప్పరండి.
పల్లెటూర్లు దేశానికి పట్టుకొమ్మలు అంటారు. ప్రభుత్వాలు పల్లెలకు గ్రామీణాభివృద్ధికి అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటూ తెగ ప్రగల్భాలు పలుకుతూ వాణిజ్య ప్రకటనలు ఊదరగొట్టేస్తుంటారు. కానీ దేశంలో ఇలాంటి పల్లెలు చాలానే ఉన్నాయి. దేశం బాగుండాలంటే పల్లెలు బాగుండాలి. వలసల నివారణకు పల్లెలను తీర్చిదిద్దితే పట్టణాలకు వలసల బాట పట్టే జనం తగ్గుతారంటూ పల్లె ప్రజలకు ఏం కావాలి? మౌలిక వసతులు, బ్రతకడానికి కాసింత భరోసా. అవి ఇవ్వని ప్రభుత్వాలు దేనికి అంటున్నారు ఆ పల్లె తిరిగి చూస్తున్న యువజనం.
భారతదేశంలో స్వతంత్ర భారతదేశంలో ఇచ్చి ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత పల్లెటూరులు పట్టుకొమ్మలు అనే ఎంతో గొప్పగా చెప్పే ఈ భారతదేశంలో ఒక మౌలిక సదుపాయాలు లేని గ్రామం, అలాగే ఎన్నో గ్రామాలు ఉన్నాయి అని చెప్పుకోవడం కూడా నాకు నిస్సిగ్గుగా ఉంది. దానికి అధికారులు కూడా స్పందించి ఇలాంటి గ్రామాలు ఎచ్చటున్నా, ఈ కర్ణాలపేటనే కాదు ఇంకెలాంటి గ్రామాలు ఎక్కడున్నా సరే ఆ వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించవలసిన బాధ్యత మనకు ఉంది, అధికారుల పైన ఉందని నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మన భారతదేశంలో ప్రతి పౌరుడిగా నేను చెప్పేది ఏంటంటే, ప్రశ్నించి ఇలాంటి సమస్యలు గుర్తించి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఇలాంటి అవసరాలు, మౌలిక మౌలిక సదుపాయాలు తప్పనిసరిగా తీర్చిదిద్దాలని, వాళ్ళకి ప్రజలకి సదుపాయాలు కలిగించాలని కూడా నేను చెప్పడం జరుగుతుంది.
మరి జనం లేకపోతే ఆ ఊరికి అప్పట్లో రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడంలో అర్థమేంటి? రెవెన్యూ గ్రామంలో ఆ ఊరు మాత్రమే ఉంది. కానీ అక్కడ ఇప్పుడు ఆ ఇద్దరు కూడా కనుమరుగైతే ఒకప్పుడు ఆ ఊరు ఉండేదట అని మాత్రమే చెప్పుకునే స్థితికి చేరుకుంటాం. ఇది ఎవరు తప్పు? ఒకసారి గత ప్రస్తుత ప్రభుత్వాలు నడిపే నాయకులు ఆలోచించండి. పల్లెలు కన్నీరు పెట్టకుండా చేయండి. ఆ శిలాఫలకానికి ఇప్పుడైనా న్యాయం చేయండి. సంవత్సరానికి శ్రీరామనవమికి ఎక్కడున్నా ఊరికి వచ్చే జనానికి ఒక్కసారిగా మా ఊరు మారిందనే స్థితికి రాజకీయ నాయకులు తీసుకురావాలని, మళ్ళీ ఆ ఊరిలో జనం నివసించేలా చేయాలని రాజకీయ నేతలకు మా విజ్ఞప్తి.